రామకృష్ణుల వారు కొన్ని వందల సార్లు చెప్పారంటే నరేంద్రనాథ్ ఈ సందేశం. ఏంటి ఆ సందేశం అంటే, ఎవరైనా సరే భక్తులైనా సాధకులైనా వారి యొక్క ప్రథమ కర్తవ్యం ఏంటి అంటే, ముందు మనం ఏదైనా ఒకటి మన దగ్గర ఉంటేనే ఇతరులకి ఇవ్వగలం. ఈ విషయాన్ని మనం గుర్తించుకోవాలి. ఏదైనా సరే సంపదలు కావచ్చు, మరొకటి కావచ్చు, జ్ఞానం కావచ్చు, మన దగ్గర లేనిది మనం ఎప్పుడు కూడా ఇవ్వలేం కదా. అదే విధంగా ముందు మనం ఆధ్యాత్మికతను సంపాదించుకోవాలి, స్పిరిచువాలిటీ. సాధకులు భక్తులు ఎవరైనా సరే చేయాల్సిన పని ఏంటంటే, ముందు మనం ప్రచారంలోకి వెళ్ళడం కాదు, ముందు మనకంటూ మనం ఏదో సంపాదించాలి. ఏంటి సంపాదించాలి? ఆధ్యాత్మిక శక్తి. ముందు మనం ఆధ్యాత్మిక శక్తిని సంపాదించినట్లయితే ఎవరైతే వినాలి అనుకుంటారో వాళ్ళంతటి వాళ్ళే వస్తారు. దానికి ఒక చక్కని ఉదాహరణ చెప్తూ ఉండేవారంట రామకృష్ణ వారు. ఏంట ఉదాహరణ? పుష్పం పరిమళించింది అంటే ఆ తేనెను గ్రోలడానికి తేనెటీగలు వాటంతట అవే వస్తూ ఉంటాయి. ఆ పుష్పాలు మళ్ళీ ప్రత్యేకంగా ఆహ్వానం పలకనవసరం లేదు. అదే విధంగా మనలో ఉన్న ఆధ్యాత్మిక శక్తిని కానీ ముందు మనం అభివృద్ధి చేసుకోగలిగితే అప్పుడు మిగిలిన వాళ్ళందరూ కూడా, మనం అంటూ ఉంటాం సమితుల్లో భక్తులు ఎక్కువ మంది రావడం లేదండి, మేము ఎంత ప్రయత్నించినా సరే ఇంకా ఇంప్రూవ్ అవ్వట్లేదు. అయితే మనం చేయాల్సింది ఏంటి? రామకృష్ణుల వారు చెప్పిన ఉపాయం ఏంటి? ముందు మనలో ఆధ్యాత్మిక శక్తిని అభివృద్ధి చేసుకునే ప్రయత్నం చేయాలి. చేసుకున్నట్లయితే భక్తులు వారంతటి వారే వస్తారు. కాబట్టి ఈ విషయాన్ని కూడా మనం గుర్తించుకోవాలి. ఇప్పుడు మనం చెప్పుకున్న రెండు విషయాలు కూడా ఏంటి? ఒకటి, రామకృష్ణుల వారికి అందరిపై ఉన్న తీవ్రమైన ప్రేమ. ఆ తీవ్రమైన ప్రేమ ఎటువంటిది అంటే వారి శరీరాన్ని కూడా లక్ష్యం చేయలేదు. ఎన్ని జన్మలు ఎత్తడానికైనా సరే, ఒక్క మనిషికి సేవ చేయడానికి ఎన్ని జన్మలు ఎత్తడానికైనా సరే తయారుగా ఉన్నారు. ఇంక రెండో విషయం మనం చెప్పుకున్నది ఏంటి? వారు ఇచ్చిన సందేశాల్లో ఒక ముఖ్యమైన సందేశం ఏంటి అంటే, మనమంతా కూడా గుర్తించుకోవాల్సింది, జీవితంలో మర్చిపోకూడదు, భక్తులు సాధకులు అందరూ కూడా గుర్తించుకోవాల్సింది, ముందు మనకంటూ మనం ఏదో సంపాదించుకోవాలి ఆధ్యాత్మిక శక్తిని, అప్పుడే మనం ఇతరులకు ఇచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రెండు మనం గుర్తించుకుందాం. ధన్యవాదాలు.